ముఖ్యమంత్రి chandrababu naidu గారు అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు మీ తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ రోజున స్కూల్స్ రీఓపెన్ అయినాయి. ప్రతి తల్లుల ఖాతాల్లో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో అంతమంది డబ్బులు ఈ రోజున వాళ్ళ తల్లుల ఖాతాలో డబ్బులు పడడం స్వయంగా ఈరోజు చాలామంది మాట్లాడినటువంటి మాటల్లో మనం చూసాం. అయితే ఇదే తల్లికి వందనం గురించి jada sravan kumar ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అమ్మ ఒడిని చెప్పించాడు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో దిగిన తర్వాత చంద్రబాబు అధికారంలోకి వచ్చాడుగా, పేరు మార్చి తల్లికి వందనం కింద ఇస్తున్నాడు. ఇందులో పెద్ద విశేషం ఏముందని చెప్పి jada sravan kumar మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2019లో విజయం సాధించక ముందు అంతకుముందు ఈ పాదయాత్ర చేపట్టాడు. ఆ పాదయాత్రలో నేను విన్నాను, నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరుగుతూ ఉండేవాడు. అప్పుడు పేదల్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది ఈ చిన్నపిల్లలందరూ ఎవరో స్కూల్స్కి వెళ్లకుండా, ప్రభుత్వ పాఠశాలకు వెళ్లకుండా పనులు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అయ్యా మా పిల్లల్ని చదివించుకుంటాను, మాకు స్తోమత ఎక్కడుంది, అదే మా పిల్లోడిని పనికి పంపించుకుంటే 4 రూపాయలు తెస్తాడు, ఆ రూపాయలతో మా కుటుంబాన్ని మేము పోషించుకోగలమని చెప్పి ఆ తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డికి చెప్పారంట. అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి బాగా థింక్ చేసి మీ అందరికీ ఒక స్కీమ్ పెడతా, ఆ స్కీమ్ పేరే అమ్మఒడి. ఆ అమ్మఒడి స్కీమ్ కింద మీకు ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తా, మీ పిల్లల్ని దర్జాగా చదివించుకోండి, ప్రభుత్వ పాఠశాల పంపించండి అనేప్పటికీ తల్లిదండ్రులు వెంటనే వాళ్ళందరూ పనులు మార్పించేసి స్కూల్కి పంపించేశారంట. అంటే ఇదంతా jada sravan గారు చెప్పారు. అంటే అప్పట్లో ఈ దీని మీద ఒక టీవీ షోలు ఇవి ఉంటాయి కదా, మనం షార్ట్స్ ఇలాంటివి మనం పెట్టుకుంటాం కదా, ఆ టైప్లో ఏ ఏ వీడియోలుగా రిలీజ్ చేయడం రకరకాలుగా హైలైట్ చేశారులే. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏం చెప్పాడు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు అని చెప్పాడు. సరే, 2029లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారు, చక్కగా పీఠాన్ని అందించారు. చక్కగా జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి రిలీజ్ చేయడానికి ఏకంగా 12 నెలలు పట్టింది. 13 నెలల అమ్మ ఒడి రిలీజ్ చేశాడు. పోనీ రిలీజ్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి 15,000 రూపాయలు వేసాడు. ఫస్ట్ నేరుగా మీ తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయిపోతాయని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చక్కగా వేసాడు. ఇక్కడ ఏంటంటే అప్పుడు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడుగా. కానీ ఇక్కడ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందులో ఒక్కరికి మాత్రమే పట్టేది, ఒక్కరికి మాత్రం పడేది తప్ప రెండో వాడికి పడేది కదా. అంటే ఇక్కడ ఏంటి, ఒక పిల్లోని చదివించుకోండి, ఇంకో పిల్లోని పనికి పంపించుకోండి అన్నట్టు చెప్పినట్టు విధానంగానే, అయ్యా jada sravan kumar మీరు చెప్పింది ఇంతే కదా అంటే జగన్మోహన్ రెడ్డికి మొత్తం చదివించడానికి అమ్మఒడి ఇవ్వడా అంటే ఒకరు చదివించేసి ఒకరికి చదివించడానికి అవసరం లేదా అంటే ఎంత భేదాభిప్రాయాలయ్యా జగన్మోహన్ రెడ్డి చేసేది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం thalliki vandanam scheme కింద ఇంట్లో చదువుకుంటున్న ప్రతి పిల్లలకి ఆ తల్లి ఖాతాకి డబ్బులు జమ చేస్తూ ఉన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి రెండో సంవత్సరంలో ఏం చేశాడంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి 2000 రూపాయలు కట్ చేశాడు. ఏంటయ్యా మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ చేసావంటే మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవడ నుంచి శుభ్రం చేస్తాడా అని చెప్పి ఇక్కడ ఒక మోరల్ కొటేషన్ చెప్పాడు. సో ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా సేమ్ యాజ్ it is, ఇందులో ఎటువంటి మార్పులు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏవైతే రూల్స్ పెట్టాడో అలాగే chandrababu naidu గారు అలాగే కంటిన్యూ చేశారు. ఇందులో మార్పులు చేర్పులు ఏం చేయాలి. అయితే ఇక్కడ 13,000 రూపాయలు వేస్తూ 2,000 రూపాయలు ఆ స్థానిక జిల్లా కలెక్టర్ ఉంటారు కదా, ఆ కలెక్టర్ గారి హ్యాండ్ ఓవర్లో ఇస్తా ఉన్నారు. అంటే ఎందుకు హ్యాండ్ ఓవర్ ఇస్తున్నారు కలెక్టర్ గారికి? ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఆలోచించేది ఏంటంటే స్కూల్స్లో మనకి టాయిలెట్స్ ఉంటాయి, వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి, బల్లలు ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, రకరకాలుగా కుర్చీలు ఉంటాయి. ఏదైనా సరే ఏమైనా ఇబ్బంది కలిగినా గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్ రిపేర్లకే కానీ, సైకిల్ స్టాండ్లు ఉంటాయి, లేదా ఫుడ్ ఫెసిలిటీసే కానీ ఏవైనా ఇబ్బందులు తలెత్తితే ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు వచ్చి ఆ స్కూల్స్లో ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిలన్నింటిని సమస్యలు వెంటనే పరిష్కారం చేసే విధంగా కలెక్టర్ గారి ఆధీనంలో మొత్తం సిస్టమేటిక్గా జరిగే విధంగా chandrababu naidu గారు ఎక్సలెంట్ నిర్ణయం తీసుకున్నారు. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గతంలో మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి 13,000 రూపాయలు వేసి 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆధీనంలోనే పెట్టుకునేవాడు. నేరుగా 15,000 అని చెప్పి సార్ 13,000 నొక్కేవాడు. 2,000 జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆగిపోయాయి. ఆ 2,000 ఏమైనాయి? మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి ఎన్ని స్కూల్ బాగు చేశారు, ఎన్ని స్కూల్ శుభ్రం చేశారు. ఇప్పుడు ఒక సామెత గుర్తురావాలి మనకి, మేడిపండు చూడు మేలుమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టు స్కూల్స్ మాత్రం పైకి మాత్రం కలర్లతో తగతగలాడిపోయాయి. లోనకి చూడండి ఒకసారి, ఆ టేబుల్ సరిగ్గా ఉండే కాదు, రకరకాల ఇబ్బందులు ఉండే. ఆ గ్రౌండ్స్ అయితే మొత్తం మెరువ ఎన్ని రకరకాల చెత్త చెత్త నిండిపోయేది. ఆ టాయిలెట్ సరిగ్గా శుభ్రం ఉండేది కాదు. నేను ఆల్రెడీ మన పాత వీడియోలు ఒకసారి చెక్ చేయండి, స్కూల్స్ గురించి ఆల్రెడీ ఒకసారి మనం వీడియో కూడా చేసినట్టు ఉంటాయి, ఎన్ని ఒకసారి చూడండి, దాంట్లో ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా మెయింటెనెన్స్ ఛార్జీలను కట్ చేసాడు కదా, ఎంత బాగా చేశాడని చెప్పి దాని మీద కూడా ఒక వీడియో చేసాం, ఒకసారి చూడండి, ఉంటాయి దాంట్లో. అంటే ఈ రోజున ప్రజల్ని ఏ రకంగా మబ్బి పెట్టి మోసం చేశారో ఒకసారి చూడండి. కానీ ఇక్కడ chandrababu naidu గారు అలా చేయట్లే. కలెక్టర్ గారు ఆధీనంలో ఉన్నాయంటే రేపొద్దున కలెక్టర్ గారిని కూడా నిలబెట్టి అడిగే రైట్స్ ప్రజలకి ఇచ్చేసారు chandrababu naidu గారు. కలెక్టర్ గారు ఖచ్చితంగా ఏమన్నా ఇబ్బంది కలిగి అక్కడ వచ్చి చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ని ప్రశ్నించండి అని చెప్పి ఏకంగా chandrababu naidu కలెక్టర్ గారి ఆధీనంలో కూడా ఉండేలా ఎంత కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారో చూడండి. chandrababu naidu గారు విజనున్న నాయకుడు, అనుభవం నాయకుడు అనడానికి ఇది మరొకసారి నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గతంలో పథకాల విషయంలో ఒక చేత్తో ఇవ్వడం, మరొక చేత్తో లాక్కోవడం. ఈరోజు chandrababu naidu గారు అలా చేయట్లా. అన్న మాట ప్రకారంగా ప్రజలకు ఏది కావాలో అది నెరవేర్చే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో దాచుకో, దోచుకో, పంచుకో అన్నట్టు వ్యవహరించాడు తప్ప ప్రజల నుంచి విస్తృత స్థాయిలో దోచుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పనా, పథకాలు అని చెప్పి దాంట్లో కోతలు విధించేవాడు. ఆ డబ్బంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో ఉండేది. 3,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి 250 250 దశల వారీగా పెంచి చివరాఖరిలో 3,000 రూపాయలు ఇచ్చాడు. ఇలాగా ఈ పథకాల డబ్బులో సగం అంతా జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో ఉంది. తర్వాత ట్యాక్సుల రూపంలో పన్నుల రూపంలో మన దగ్గర వాటర్ ట్యాక్స్ అని చెప్పి, హౌస్ ట్యాక్స్ అని చెప్పి, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ రకరకాల ట్యాక్స్లు పెట్టేసి చెత్త మీద కూడా పన్నేసి మన దగ్గర విస్తృత స్థాయిలో డబ్బులు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బు అంతా ఏమైందయ్యా జగన్మోహన్ రెడ్డి? బ్రాందీ లిక్కర్ స్కామ్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకోవాలని చెప్పి నీ మీద ఆరోపణలు వస్తాయి. మరి దీని సంగతి ఏంటి? లిక్కర్ దాంట్లో ఏ దాంట్లో కూడా చూసుకున్నా సరే ఇక్కడ ఫోన్పేలు ఉండేవే కాదు, జీపేలు ఉండే కాదు, పేటీఎంలు ఉండే కాదు, ఏవి ఉండేది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏమి ఉండేది కాదు. నేరుగా డబ్బులు ఇవ్వడం, మద్యం చేత పట్టడం, ఆ డబ్బు అంతా కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి క్వార్టర్స్లోకి వెళ్ళడం. మరి ఈ డబ్బు అంతా ఏమైంది జగన్మోహన్ రెడ్డి? ఇసుక నుండి కొన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా ఇసుక తరలించారని చెప్పి మీ మీద ఆరోపణలు ఉన్నాయి. మరి వీటి మీద ఏమైంది ఎంక్వైరీ? రకరకాలుగా నీ మీద ఆరోపణలు వస్తాయి. మరి దీని మీద అంటే అదాని దగ్గర నుంచి 1750 కోట్ల రూపాయలు దోచుకున్నామని చెప్పి నీ మీద ఆరోపణలు వస్తాయి. ఈ డబ్బంతా ఏం చేసావు? ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం నిలబెట్టి నువ్వు వెళ్ళిపోయావు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన ఈ సంక్షేమ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటే చేసుకుంటూ వస్తూ ప్రజలకి కావాల్సిన మెరుగైన పరిపాలన అందిస్తూ ఉంది. నువ్వు రాష్ట్రాన్ని లూటీ చేసి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసినటువంటి నువ్వు ఈ రోజున మళ్ళీ ఈ యొక్క పథకాల గురించి రకరకాల గురించి మాట్లాడుతున్నావు. నీ యొక్క అనుచరులు మాట్లాడుతున్నారంటే నవ్వాలో ఎడవలని పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఈ జడశ్రావణ్కి అసలు ఏంటో కూడా సరిగ్గా తెలుసుకోకుండా ఏదో చదువుకున్నటువంటి మూర్ఖులు అంటారు చూడు, అందులో ఈయన కూడా ఒక లగలాజీ అయిపోయాడు. ఎందుకంటే తల్లికి వందనం గురించి అమ్మఒడి గురించి కంపారిజన్ చేస్తున్నప్పుడు మరి తల్లికి వందనంలో జరిగినటువంటి అభివృద్ధి పని ఎందుకు చెప్పు? జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినటువంటి స్కీమ్లో అనేక లూటీలు జరిగినప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడవు? మెయింటెనెన్స్ ఛార్జీలు అని చెప్పి అనేక రకాలు దోచుకున్నారు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడవు? ఎంతసేపు ఎటకారం ఏదో మాట్లాడాలని మాట్లాడేయడం తప్ప వాస్తవాలు ఏం తెలుసు నీకు? ఈ రోజున ప్రజలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గురించి, తల్లికి వందనం గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడుతున్నావు అంటే కాస్త ఆలోచించి మాట్లాడండి ఇప్పటికైనా సరే. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ ఎవరైతే ఈ రోజున మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరూ వాస్తవాలు తెలియపరచడం తప్ప బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ మీద సివియర్ యాక్షన్ తీసుకున్న గ్యారంటీ.